Vedhanth Mourya, scientific student federation Telangana రాష్ట్ర అధ్యక్షుడు. Is my friend George Yadagiri, P H D scholar in Telugu Suman university. చూసినావా, నేడు ఒక డ్రగ్ తీసుకోవడం వల్ల ఒక విద్యార్థి యవ్వన జీవితాన్ని ఎలా అయితే నాశనం అవుతుందో, అలాగే ఈ యొక్క మూఢనమ్మకాలను నమ్మడం వల్ల, ఈ మూఢనమ్మకాలని పెంపొందించడం వల్ల ఇంగో ఈ పౌష్టికాహారమైనటువంటి ఎంత ఎనర్జెటిక్ అవసరమైనటువంటిది ఇలాంటి నిమ్మకాయలని, అలాగే ఇలా కొబ్బరికాయని, పౌష్టికాహారమైనటువంటి కొబ్బరికాయలని ఇలా తిప్పు మూడు రోడ్ల మధ్యన పెట్టి ఇట్లా ఈ మూఢనమ్మకాలని పెంపొందిస్తున్నటువంటి ఈ మనధర్మము, అలాగే ఈ మూఢనమ్మకాల నిర్మూలన జరగాలి. అలాంటి అవగాహన కార్యక్రమాలు డ్రగ్స్ పైన ఈరోజు నక్లెస్ రోడ్లో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఇట్లా యూనివర్సిటీ వచ్చిన తర్వాత ఇట్లా రోడ్డు మీద పెట్టడం జరిగింది. ఇది అవగాహన కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎంత మంచి పౌష్టికాహారం అంటే ఇంకో ఇప్పుడే కొట్టడం జరిగింది. ఇది తింటే ఆరోగ్యంగా ఉంటుంది, చాలా మంచిది. కానీ ఈ మూఢనమ్మకాల పేర్లతో, ఈ దేవుడు దయ్యం అనే పేర్లతో మన జీవితాలను నాశనం చేసుకొని ఈ మన యవ్వనాన్ని, అలాగే ఆర్థిక వ్యవస్థని, అలాగే ఆరోగ్యాన్ని పాడు చేసుకొని, ఒకవేళ ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి కానీ ఈ దొంగ బాబాల దగ్గరికి, దొంగ స్వాముల దగ్గరికి వెళ్ళి మీ ఆర్థిక వ్యవస్థని నాశనం చేసుకొని మీ యొక్క పాము కరిచిన వెంటనే పాము కాటు జరిగిన దగ్గర ఒక బట్ట కడితే హాస్పిటల్ తీసుకొని ప్రథమ చికిత్స చేయాలి. కానీ ఒక మంత్రగాని దగ్గరకో లేకపోతే ఇంకొకరి దగ్గరకో తీసుకెళ్తే ఆయన చనిపోయిందని చెప్తారు. ఎందుకంటే ఆలస్యం జరిగిందని. ఈ ఆలస్యం ఎందుకు జరుగుతుందంటే ఈ మతము, మూఢ విశ్వాసము, దేవుడు దయ్యం అనే పేరుతో. కాబట్టి ఈ మూఢనమ్మకాలు నమ్మొద్దు, నమ్మి మీ జీవితాలను నాశనం నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి తెలియడం జరుగుతుంది. బ్రదర్ నువ్వు కూడా ఒక మాట.
అందరికీ జై భీమ్. నా పేరు George, Osmania university P H D scholar. మా friend Vedant, scientific student federation రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు మూడు రోడ్ల కూడలిలో ఒక మూఢ నమ్మకంతో మూఢనమ్మకంతో కొంత కొంత అన్నము, నిమ్మకాయలు, ఇగో పువ్వులు, ఎంతో ఎనర్జీనిచ్చే కొబ్బరి కొబ్బరికాయ, జీడిగింజలు లాంటివి ఇక్కడ పెట్టి దీనివల్ల ఏదో శక్తులు తొలగిపోతాయని చెప్పేసి నమ్ముతున్నారు.
జీడిగింజలు,
ఇలాంటి ఒక ఇలా ఇలాంటి ఒక మూఢనమ్మకాల నుంచి ప్రజలందరూ దూరంగా ఉండాలి. మానవ జీవి మానవ జీవితంలో ఇలాంటి ఒక నమ్మకాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ శాస్త్రీయ దృక్పథంతో శాస్త్రీయంగా ఆలోచించి, శాస్త్రీయంగా పరిశోధ పరిశీలించి, పరిశోధించి ముందుకు పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఇద్దరం తింటున్నాం. ఇది ఒక ఎనర్జీకి సంబంధించిన విషయం.
కొబ్బరికాయ తినడమే కాదు, నిమ్మకాయ కూడా.
నిమ్మకాయ కూడా మేము మేము రూమ్లోకి వెళ్ళి జ్యూస్ చేసుకొని తాగుతాం. ఇది ఒక ఎనర్జీకి, ఒక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు. వీటిని ఇక్కడ పెట్టి ఏదో మూఢనమ్మకాలకు సంబంధించిన విషయాలు అని చెప్పి సమాజానికి చాలా తప్పుడు మెసేజ్ ఇస్తున్నారు. ఇటువంటి వాటిని మనం ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు ఖండిస్తూ మనం ముందుకెళ్లాల్సింది. ఒక భారతదేశ నవ నవ భారతదేశాన్ని నిర్మించాల్సిన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా మూఢనమ్మకాలను దూరం చేసి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలని పెంపొందించాలని కోరుతున్నాను.
యాంటీ డ్రగ్స్ నిర్మూలన జరగాలి, డ్రగ్స్ నిర్మూలన జరగాలి, అలాగే మూఢనమ్మకాల నిర్మూలన కూడా జరగాల్సిన అవసరం ఉన్నది.
యాంటీ జరగాల్సింది.
అది ప్రభుత్వం బాధ్యత. కుల నిర్మూలన ఎట్లయితే జరగాలో, మత నిర్మూలన ఎట్లయితే జరగాలో, అలాగే ఈ యొక్క మూఢనమ్మకాల నిర్మూలన కూడా జరగాలి. అలాగే మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి మేము సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.